Andhra Pradesh రాజకీయాలు ప్రస్తుతం ఉద్విగ్న వాతావరణంలో ఉన్నాయి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన తెలుగుదేశం పార్టీ, janasena, భారతీయ జనతా పార్టీ కలిసి ఏర్పాటు చేసిన కూటమి ప్రభుత్వం తమ ఏడాది పాలన పూర్తి చేసుకుంది. అయితే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలులో నెమ్మదిగా అడుగులేస్తున్న నేపథ్యంలో ప్రధాన ప్రతిపక్షమైన ysrcp కూటమి ప్రభుత్వమై దూకుడుగా విమర్శలు గుప్పిస్తూ ప్రజా ఉద్యమాల ద్వారా తమ రాజకీయ బలాన్ని చాటుకుంటోంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితులను సమగ్రంగా విశ్లేషించుకుందాం. 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలతో సహా రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, మహిళల రక్షణ, ఉపాధి అవకాశాలు సృష్టి వంటి హామీలతోటి అధికారంలో వచ్చింది. అయితే ఏడాది పూర్తయినా ఈ హామీల అమలు పూర్తిగా వేగం పుంజుకోలేదు. కూటమి ప్రభుత్వం అమరావతిని రాజధానిగా పునరుద్ధరించే దిశగా అడుగులు వేస్తోంది. ఈ నిర్ణయం కృష్ణా, గుంటూరు జిల్లాల ప్రజల నుంచి కొంత మద్దతు పొందుతోంది. పరిశ్రమల స్థాపన, పెట్టుబడుల ఆకర్షణ ద్వారా ఉపాధి అవకాశాల సృష్టికి ప్రభుత్వం కృషి చేస్తుందని కొంతమంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రోడ్లు, మౌలిక వసతులు అభివృద్ధిపై దృష్టి పెట్టినట్లు కూటమి నాయకులు పేర్కొంటున్నారు. ఇక సూపర్ 6 పథకాలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, రైతులకు ఆర్థిక సహాయం వంటి హామీలు ఆశించిన స్థాయిలో అమలు కాలేదనే ఆరోపణలు మెండుగా ఉన్నాయి. కూటమి పాలనలో అత్యాచార ఘటనలు, మహిళలపై దాడులు పెరిగాయని ysrcp తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతోంది. కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ పేరుతోటి రాజకీయ ప్రతీకార రాజకీయాలకు పాల్పడుతుందని, ysrcp కార్యకర్తలపై కేసులు పెడుతోందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 2024 ఎన్నికల్లో ఓటమి తర్వాత ysrcp అధినేత వైఎస్ jaganmohan Reddy ప్రజల్లోకి వెళ్లి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే వ్యూహంతో ముందుకు సాగుతున్నారు. రైతుల సమస్యలు, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్, మహిళల భద్రత వంటి అంశాలపై ఆందోళన చెందుతూ రాజకీయంగా వేగంగా పుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల ప్రకాశం జిల్లా పొదిలిలో పొగాకు రైతుల సమస్యలపై జగన్ నాయకత్వంలో నిర్వహించిన ఆందోళనలో లక్షలాది మంది పాల్గొన్నారు. రైతులకు తగిన గిట్టుబాటు ధర, మద్దతు లేకపోవడంపై ప్రభుత్వాన్ని నిలదీశారు. ఇక రెంటపాళ్లలో తమ పార్టీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించి కూటమి నాయకుల దాడులను ఖండిస్తూ జగన్ తన బలాన్ని చాటుకున్నారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ఆలస్యంపై ఫీజు పోరుకు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. ఇది యువత ysrcp మద్దతు పెంచే అవకాశం కల్పిస్తోంది. విద్యార్థులు, మహిళలు, రైతుల సమస్యలను ప్రధానంగా చేపట్టి ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతూ ప్రజల్లో ఆదరణ పెంచుకునే ప్రయత్నం చేస్తోంది ysrcp. సోషల్ మీడియాను ఆయుధంగా ఉపయోగించి కూటమి వైఫల్యాలను, తమ గత పాలన సాధించిన విజయాలను ప్రచారం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం తమ కార్యకర్తలపై పెడుతున్న కేసులు, రాజకీయ ప్రతీకార చర్యలు, ఆరోపణలు దీనిపై ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం ఎదుర్కొంటున్న ప్రధాన సవాళ్లలో ఎన్నికల హామీల్లో వేగంగా అమలు చేయకపోవడంతో ప్రజల్లో అసంతృప్తి పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇది వైఎస్ఆర్సీపీకి రాజకీయంగా లబ్ధి చేకూర్చే అవకాశం కనిపిస్తూ ఉంది. TDP, janasena, బీజేపీల మధ్య సమన్వయం కొనసాగడం కీలకం. గతంలో కూటమిలో అంతర్గత విభేదాలతో బలహీనంగా సందర్భాలు ఉన్నాయి. ఇక ysrcp ఆందోళనలు, సోషల్ మీడియా ప్రచారము కూటమి ప్రభుత్వం ఒత్తిడి పెంచుతూ ఉన్నాయి. ఇక ysrcp బలాబలాలు చూసుకున్నట్లయితే jaganmohan Reddy గత పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలు, నవరత్నాలు ఇప్పటికీ కొంతమంది ప్రజల్లో సానుకూల ఇమేజ్ని కలిగి ఉన్నాయి. ఈ అంశాన్ని ఆధారంగా చేసుకుని ప్రజా ఉద్యమాలతో తమ బలాన్ని చాటుకుంటూ ఉన్నారు. ఇక బలహీనతలు చూసుకున్నట్లయితే 2024 ఎన్నికల్లో కూటమి తర్వాత పార్టీలో కొంత గందరగోళం, నాయకుల మధ్య బలహీనత వంటి సమస్యలు ఉన్నాయి. అలాగే అమరావతి అంశంపై కొన్ని ప్రాంతాల్లో వ్యతిరేకత ఎదురవుతోంది. ఇక ప్రజల మనోభావాలు చూసుకున్నట్లయితే కృష్ణా, గుంటూరు జిల్లాల్లో అమరావతి అంశం కూటమికి కొంత మద్దతు తెచ్చినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా హామీల అమలులో జాప్యం కనిపిస్తూ ఉంది. ysrcp ఆందోళనలకు రైతులు, విద్యార్థులు సానుకూల స్పందన లభిస్తున్నప్పటికీ రాజకీయ ప్రతీకార ఆరోపణలను కొంతమంది ప్రజలను దూరం చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక కూటమి వ్యూహాలు చూసుకున్నట్లయితే హామీల అమలును వేగవంతం చేయడం, ప్రజల్లో సానుకూల ఇమేజ్ని నిర్మించుకోవడం కూటమికి కీలకం కానుంది. అమరావతి పునర్నిర్మాణము, పెట్టుబడుల ఆకర్షణ వంటి అంశాలపై దృష్టి కొనసాగిస్తే కొంతమంది ప్రజలు మద్దతు పొందవచ్చు. ఇక ysrcp వ్యూహాలు చూసుకున్నట్లయితే ప్రజా సమస్యలపై ఆందోళనలు సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తూ 2029 ఎన్నికలు సన్నద్ధమవుతుంది. jaganmohan Reddy దూకుడు వైఖరి పార్టీ కార్యకర్తల ఉత్సాహాన్ని పెంచుతోంది. ఇక ఇతర పార్టీల చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో బలహీనంగా ఉంది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ysrcp మధ్య తీవ్ర పోటీతో వేడెక్కిపోతా ఉంది. కూటమి ప్రభుత్వం హామీల అమలులో వేగం పెంచకపోతే ప్రజల అసంతృప్తి వైఎస్ఆర్సీపీకి రాజకీయ లబ్ధి చేకూర్చే అవకాశం ఎక్కువగా ఉంది. మరోవైపు ysrcp ప్రజా ఉద్యమాల ద్వారా తమ బలాన్ని చాటుకుంటున్నప్పటికీ రాజకీయ ప్రతీకార ఆరోపణలు, అంతర్గత సమస్యలు వారికి సవాలుగా మారవచ్చు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 2029 సార్వత్రిక ఎన్నికలు రాష్ట్ర రాజకీయ దిశను నిర్ణయించే అవకాశం ఉండకపోవచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు నాయకుల చర్యలను, హామీలను, అమలును దగ్గరగా గమనిస్తూ ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కులము, ప్రాంతీయత కీలక పాత్ర పోషిస్తాయి. 2024 ఎన్నికల్లో కమ్మ, కాపు, రాజు వర్గాలు కూటమి మద్దతు ఇచ్చాయి. అయితే YSRCP Reddy, SC, ST, BC వర్గాల్లో బలమైన ఓటు బ్యాంక్ కలిగి ఉంది. ఇక Chandrababu Naidu, Pawan Kalyan కలయిక కూటమి కుల సమీకరణలో బలాన్ని ఇచ్చినప్పటికీ రాయలసీమ, ఉత్తరాంధ్రలో ysrcp ఇంకా బలంగా ఉంది. అమరావతి రాజధాని అంశం కోస్తా జిల్లాల్లో కూటమి మద్దతు ఇచ్చినా రాయలసీమలో అంతగా ప్రభావం చూపించట్లేదు. jaganmohan Reddy నాయకత్వం వెల్ఫేర్ స్కీముల ద్వారా గ్రామీణ పేద వర్గాల్లో బలమైన ఇమేజ్ కలిగి ఉంది. అయితే పట్టణ ప్రాంతాల్లో యువత ఉద్యోగ అవకాశాలు, అభివృద్ధి కోసం ఆకాంక్షలను పూర్తిగా అందుకోలేకపోయారు. కూటమి ప్రభుత్వ సవాలు చూసుకున్నట్లయితే ఆర్థిక సంక్షోభం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారడము, కేంద్రం నుంచి తగిన నిధులు రాకపోవడము కూటమి ప్రభుత్వానికి పెద్ద సవాలు అని చెప్పాలి. Pawan Kalyan ఒత్తిడి చూస్తే janasena అధినేత Pawan Kalyan కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్నప్పటికీ ఆయన రాజకీయ వ్యూహాలు, సినిమా కెరీర్తో బిజీగా ఉండడం వల్ల కూటమిలో సమన్వయం లోపిస్తుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. ysrcp నిర్వహిస్తున్న ఆందోళనలు, రైతు, విద్యార్థి సమస్యలపై దృష్టి పెట్టడము కూటమి రాజకీయ ఒత్తిడిని పెంచుతోంది. ysrcp సవాలు ప్రతిపక్ష హోదా లేకపోవడంతో అసెంబ్లీలో కేవలం 11 సీట్లు మాత్రమే ప్రతిపక్ష హోదా కోల్పోవడం ysrcp రాజకీయంగా దెబ్బతీసింది. బడ్జెట్ సమావేశాలను బహిష్కరించిన వంటి నిర్ణయాలు పార్టీపై విమర్శలు తెచ్చిపెట్టాయి. పార్టీలో లీడర్షిప్ కొరత స్పష్టంగా కనిపిస్తూ ఉంది. జగన్ తప్ప మరో బలమైన నాయకత్వం లేకపోవడం, పలువురు నాయకులు విజయసాయిరెడ్డి, అవంతి శ్రీనివాస్ వంటి నాయకులు పార్టీని వీడడం వైఎస్ఆర్సీపీకి సవాల్గా మారింది. సోషల్ మీడియా వ్యూహాన్ని తీసుకున్నట్లయితే ఆధిపత్యం, యువతను ఆకర్షించడం ysrcp వెనకబడిందనే విమర్శలు ఉన్నాయి. ఇక వైఎస్ఆర్సీపీకి కూటమి హామీల విషయం అమలులో విద్యుత్ ఛార్జీల పెంపు, రైతు, విద్యార్థి సమస్యలు వైఎస్ఆర్సీపీకి రాజకీయంగా అనుకూలంగా మారాయి. జగన్ దూకుడుగా నిర్వహిస్తున్న ఆందోళనలు పార్టీ కేడర్లో ఉత్సాహాన్ని నింపుతున్నాయి. కూటమికి కేంద్రంతో సమన్వయం, అమరావతి అభివృద్ధి, Pawan Kalyan జనాదరణను సద్వినియోగం చేసుకుంటే కూటమి తన బలాన్ని మరింత పెంచుకోవచ్చు. భవిష్యత్ రాజకీయ విషయాలలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రాబోయే రోజుల్లో మరింత ఉద్వేగభరితంగా మారనున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు రెండు పార్టీలకు కీలకంగా మారిపోతున్నాయి. కూటమి వ్యూహం తీసుకున్నట్లయితే హామీల అమలుకు వేగం పెంచడం, కేంద్రంతో సమన్వయం ద్వారా నిధులు సమీకరించడం, Pawan Kalyan మరింత రాజకీయంగా యాక్టివ్గా చేయడం ద్వారా కూటమి తన పట్టును బలపరుచుకోవచ్చు. ysrcp వ్యూహం ఎలా ఉందంటే జగన్ నాయకత్వంలో ప్రజా ఉద్యమాలు మరింత ఉధృతం చేయడం, సోషల్ మీడియాలో యువతను ఆకర్షించే వ్యూహాలు, కొత్త నాయకత్వాన్ని తీసుకురావడం ద్వారా పార్టీని తిరిగి బలపరుచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఓవరాల్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయ రంగం ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ysrcp మధ్య వాడి వేడి పోరుకు వేదికగా మారింది. కూటమి ప్రభుత్వం హామీల అమలులో నెమ్మదిగా వ్యవహరిస్తుండడం వల్ల ysrcp ప్రజా సమస్యలపై ఆందోళనతో రాజకీయ ఒత్తిడిని పెంచుతోంది. రైతులు, విద్యార్థులు, మహిళల సమస్యలను అడ్డుపెట్టుకుని జగన్ తన రాజకీయ ఉనికిని చాటుకుంటున్నారు. అయితే కూటమి కేంద్రంతో సమన్వయం, అమరావతి అభివృద్ధి ద్వారా తన బలాన్ని నిలబెట్టుకునే అవకాశం ఉంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, ఆర్థిక పరిస్థితులు, కుల సమీకరణలు రాష్ట్ర రాజకీయ భవిష్యత్తును నిర్దేశించనున్నాయని ఏమాత్రం సందేహం లేదు.